విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలిసి జీవించట్లేదా?
ఇప్పుడేంటి నీ ప్రాబ్లం? అతను అన్నీ తెలుసుకుని నిన్ను పిలుస్తున్నాడు కదా, ఎందుకింత పట్టుదల?
మా జీవితాన్నైనా జస్ట్ తెలుసుకున్నారంతే. మీకు ఈజీగా ఉంది కదా, కానీ నాకు చాలా బాధగా ఉంది. ఎందుకో తెలుసా? నేను నిజంగా అనుభవించాను.
నన్ను భయపడటం న్యాయమే కదా బ్రో. రేపు నాకు అంత గుర్తుకొస్తే నేను ఎలా ఉంటానో నాకే తెలియదు.
లైఫ్లో ఒకరు మనల్ని రిజెక్ట్ చేయటం ఎంత పెయిన్ఫుల్ విషయమో తెలుసా? నాకు అది మళ్ళీ జరిగిందంటే నేను అస్సలు తట్టుకోలేను.
నువ్వు ఆ అమ్మాయిని వదిలి వెళ్ళవు బ్రో.
అలా అనుకునేగా నాకు మా అమ్మ నాన్న పెళ్లి చేశారు. నేను సుబ్బలక్ష్మిని వదిలేలేదా?
మీరిద్దరూ కలిసి ఉండడానికి ఛాన్సే లేదా?
ఉంది బ్రో.
మరెందుకు?
ఫస్ట్ నేను మర్చిపోయిందంతా గుర్తుకు రావాలి.
ఏదో ఒక రోజు ఆయనకు అంతా జ్ఞాపకం వచ్చి మళ్ళీ నన్ను వదిలేరని నేనలా నమ్మటం.
ఆ తర్వాత కూడా నా లవ్ ఇలాగే ఉండాలి. బాబీ చెప్పాడు ఫోన్ చేద్దామని.
ఫస్ట్ నాకు ఎంతవరకు జ్ఞాపకం ఉందో అది చెప్తాను, ప్లీజ్.
రికార్డ్ చేసుకుంటాను.
So the story begins with thanks.
Sir.
Hero ఏమో హీరోయిన్ని ఫస్ట్ టైం ముంబైలో కలుస్తాడు. అతనికి లవ్ ఎట్ ఫస్ట్ సైట్లో నమ్మకం లేదు, కానీ అతనికి లవ్ మీద నమ్మకం ఉంది. చివరిగా ఒక కోట్ చెప్పారు, ఒక పువ్వు తన యొక్క
ఒక పువ్వు తన సంపూర్ణమైన అందంతో వికసించడం అరుదైన విషయం. దానికోసం జీవితాంతం వెయిట్ చేయొచ్చు. అలాంటిదే మన పర్ఫెక్ట్ లవ్ కూడా.
గతమొక జ్ఞాపకమై మనలో మిగలాల తిరిగి కరాలేవా.